Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. కేంద్ర రక్షణ శాఖ కొన్ని పోస్టులను విడుదల చేసింది. బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ చాలామందికి తెలిసే ఉంటుంది. బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్లో కానిస్టేబుల్ ఉద్యోగాలను భర్తీకి కేంద్ర రక్షణ శాఖ విడుదల చేసింది. దీనికి అర్హత పదవ తరగతి పాస్ అయితే చాలు. B S F border security force constable tradesmen పోస్టుల భర్తీకి అర్హులను అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ కేంద్ర రక్షణ శాఖ నోటిఫికేషన్ విడుదల చేసింది. అర్హత కలిగిన పురుషులు, మహిళలు అభ్యర్థులు ఎవరైనా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ దరఖాస్తు మొత్తం ఆన్లైన్లో ఉంటుంది. కేంద్ర రక్షణ శాఖ పరిధిలో బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ వివిధ సెక్టార్లో ఖాళీగా ఉన్న పోస్టులకు ట్రేడ్మెన్ పోస్టుల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతూ కేంద్ర రక్షణ శాఖ విడుదల చేసింది నోటిఫికేషన్. అర్హత కలిగిన పురుషులు, మహిళలు అభ్యర్థులు ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం మూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది పోస్టులు భర్తీ చేయనున్నారు. వీటిలో మూడు వేల నాలుగు వందల ఆరు కానిస్టేబుళ్ళు పోస్టులు పురుష అభ్యర్థులకు నూట ఎనభై రెండు కానిస్టేబుళ్ళు పోస్టులు మహిళా అభ్యర్థులకు కేటాయించారు. పదవ తరగతి అర్హత సాధిస్తే దీనికి చాలు. ఈ దరఖాస్తు చేసుకునే విధానం చూస్తే పదవ తరగతి పాస్ అయితే చాలు. అలాగే సంబంధిత ట్రేడ్లో రెండేళ్ల సర్టిఫికేట్ కోర్సు పూర్తి చేసి ఉండాలి. అభ్యర్థుల వయో పరిమితి ఆగస్టు ఇరవై నాలుగు నాటికి, అంటే ఆగస్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నాటికి పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకు ఐదేళ్ళు, ఓబీసీ అభ్యర్థులకు మూడేళ్ల వరకు వయోపరిమితిలో సడలింపు ఉంటుంది. అలాగే నోటిఫికేషన్లో సూచించిన విధంగా శారీరక ప్రమాణాలు కూడా కలిగి ఉండాలి. పురుషుల ఎత్తు కనీసం నూట అరవై ఐదు సెంటీమీటర్లు, ఛాతీ డెబ్బై ఐదు నుంచి ఎనభై సెంటీమీటర్ల మధ్యలో ఉండాలి. మహిళా అభ్యర్థుల ఎత్తు నూట యాభై ఐదు సెంటీమీటర్లు తప్పనిసరిగా ఉండాలంటూ కేంద్ర రక్షణ శాఖ నోటిఫికేషన్లో విడుదల చేసింది. ఆసక్తి కలిగిన వారు ఆగస్టు ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు తేదీ ఆన్లైన్లో లోపు ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. ఆగస్టు ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు వరకు దరఖాస్తు సవరణ అవకాశం కూడా కల్పిస్తున్నారు. దరఖాస్తు ఫీజు కింద జనరల్ అభ్యర్థులకు నూట యాభై రూపాయల ఫీజు చెల్లించవలసి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ మహిళా అభ్యర్థులకు ఎటువంటి ఫీజు అవసరం లేదు. ఫిజికల్ స్టాండర్డ్స్ అంటే P S T, physical efficiency, P E T, document verification, trade test, online రాత పరీక్ష, మెడికల్ ఎగ్జామినేషన్ తదితరుల ఆధారంగా ఎంపిక చేస్తారు. ఎంపికైన వారికి నెలకు జీతం ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నుంచి అరవై తొమ్మిది వేల ఒక వంద వరకు జీతంతో పాటు అలవెన్సులు కూడా ఇస్తారు. అర్హులు కలిగిన వారు ఎవరైనా అభ్యర్థులు బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్కి మహిళలైనా పురుషులైనా అప్లై చేసుకోవచ్చు ఆన్లైన్లో. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.